ఆ లోకాల శంకరుడు పార్వతమ్మ పోయేటి తొవ్వల్ల పూలు పుష్పాలు పుట్టించిండు. పూలు పుష్పాలు పుట్టించిన తల్లులాల అదే పుష్పాల కాడ తోటమాలి ఏషం కట్టుకుండు. ఈ తోటమాలి ఏషం కట్టుకున్నాడు. పార్వతమ్మ వచ్చేటి తొవ్వళ్ళు నిలబడుతున్నాడు. ఓహో, ఆ పార్వతమ్మ వచ్చేటి తొవ్వల్ల ఈ పూలు పుష్పాలను చూస్తుంది. ఈ పూలు పుష్పాలు చూసింది పార్వతమ్మ. అబ్బా, ఈ పూలు పుష్పాలు ఎంతనా అని ఎప్పుడు అడుగు పెడుతుందో ఈ శంకరుడు తోటమాలి ఏషం కట్టుకొని పార్వతమ్మ నేను భక్తి చూస్తానని అగో ఆ పార్వతమ్మకు అడ్డంగా నిలబడ్డాడు శంకరుడు. పూలు పుష్పాల మీద పార్వతమ్మ చెయ్యయ్య పోతుంటే
తండ్రి
ఆడిదానా
అబ్బా
అయ్యా
ఎవరే నువ్వు? నీ అయ్యజాయి అనుకున్నావా, నీ అవ్వజాయి అనుకున్నావా? అట్లు ఆలస్యం లేదు, తోవ నూకుడేనా?
రెడీ రెడీ.
ఇక్కడికి వచ్చినావు, ఎవరి జాయి అనుకుని పుష్పాలకు అడుగు పెడుతున్నావు?
తండ్రి పెద్దలారా, అయ్యో ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా, మీరు ఎవరనుకున్నారయ్యా పెద్దలారా,
ఎవరనుకున్నవయ్యా పెద్దలారా?
మీరు ఎవరనుకున్నారయ్యా పెద్దలారా?
ఏమనుకున్నారయ్యా పెద్దలారా?
ఎన్ని కొండలు పలిపాలు చేసే నా భర్త లోకాల శంకరుడు ఉన్నాడు. శంకరుని భార్యను పార్వతీదేవి నేనున్నాయ్యా. నా భర్త లోకాల శంకరునితోటి సంతాన ఫలమేమని నేను అడిగితే పురుగు ముట్టని పుష్పం కప్పు ముట్టని గౌతమ్ సిరిలేని పత్తిని మూడు వస్తువులు తెమ్మన్నాడయ్యా. ఈ అడవి లోపల ఎన్ని రాజ్యాలు తిరిగినా ఈ మూడు వస్తువులు నాకు దొరుకుతాయి తండ్రి. ఈ అడవి లోపల రాగంగా చెట్టు ఒకటి కనబడుతున్నాయి, మూడు వృక్షాలు కనబడుతున్నాయి అయ్యా. విష్ణువర్ణపు, బ్రహ్మవర్ణపు, శివవర్ణపు మూడు పూలు కనబడుతున్నాయి నాకైనా. తండ్రి సంతాన ఫలం కోసం మూడు వస్తువుల కోసం నేను తిరుగుతుంటే నాకు మూడు వస్తువులు దొరకలేవు. ఇక్కడ పురుగు ముట్టని పుష్పాలు కనబడుతున్నాయి, నేను తెంపుతాను చూస్తున్నానయ్యా.
నువ్వెవరు?
నేను పార్వతీదేవి.
పార్వతి.
భార్య
పార్వతి అట. ఆమె కాలుకున్న చెప్పసంటిదాన్ని.
ఎందుకు అనుకుంటున్నావు అట్లా?
ఆమె సీరెక్కడ, నీ సీరెక్కడ?
ఎట్లా?
పార్వతి అట పార్వతి.
ఏ ఏమైందయ్యా?
మాట మాట్లాడితే మతి ఉండాలి. బుక్కడ అన్నం తిన్నాక చెంబడే నీళ్ళు పట్టాలి. నీ నోట్ల మన్ను వాడ.
తండ్రి
పార్వతి ఇట్లే ఉంటుందా పార్వతి?
మరి ఎట్లుంటదయ్యా?
ఎట్లుంటది?
ఎట్లుంటదే? పుష్ప తెలంగాణ పోతే కరెంటు పోతే చీకట్లో కనబడుతుంది.
ఏ ఆమె తిరిగి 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 ఇట్లా అయింది.
తిరిగి గిట్లయిన అడవి లోపల తిరిగి తిరిగి కడుపు
యాడగట్లయినా
పదకొండు రోజులు తిరగబట్టవ్వా.
గట్లా
కరెంటు తీగల మీద వాళ్ళే గబ్బిలం లెక్క అయినా.
ఏ కడుపు కన్నం లేదు, కంటికి నిద్రలేదు. అడవి లోపల తిరిగంగా తిరగంగా ఇన్ని రోజులు అవుతుంది కాబట్టి గిట్ల అయిందయ్యా.
ఈమె పార్వతేనా?
పారే పారే.
ఎవరు? పార్వతి. అయ్యో, అద్దాలు వలిగిపోను.
ఓ కాదా
పార్వతి పార్వతికి ఇట్లే ఉంటుందా? పార్వతి
మరి ఎట్లుంటది?
అట్లుంటుంది.
ఎట్లుంటది?
అవో నీ ఎలిగేటి మట్టి దొరకపోను అట్లే ఉంటది.
కరువు వచ్చి గట్లయిందా?
ఏంది ఇక గమనించిన పని చేయదు.
కరువు వచ్చి గట్లయింది.
ఏయ్!
పార్వతి అంటే పొడిచేటి పొద్దుల మెంగిన దియోల పున్నమనాడు ఎండిన పూజలకు అంగేటోళ్ళు ఉంటుంది.
ఆ!
ఈమె ఎట్లా పాడైంది? ఈమె పార్వతి ఎందుకైతే పిచ్చోడా?
ఎవరయ్యా నువ్వు?
ఏ ఈమె పార్వతి కాదు,
నువ్వెవరి పాడైన మళ్ళా?
నేను తోటమాలేసాం, నేను తోటమాలిని.
ఓ తోట మా నీదేనా తోట?
ఓ తోటమాలి, తోటకాడ మీదేనా?
ఈ తోట మొత్తం నాదే. ఈ తోట కాడ కావాలన్నా నేను తోట అంతా నాదే.
ఈ తోట అంతా నీదేనా?
లోపల ఇంకా పెద్ద సంఘం అయి ఉన్నాడు అలా ఆయన కింద పని చేస్తా తోటమాలి నేను.
అంతేనా?
మరి మళ్ళా
సరే సరే చాలు, నువ్వు చెప్పేది చాలు.
అయ్యో
మళ్ళా నవ్వనవ్వా నువ్వు ఇప్పుడే ఇట్లా ఆటాడుతున్నావు, వయసు మీద తాత ఎంత కోసం వచ్చినావు మల్లమ్మో. అయ్య నల్ల కాలారు మల్లమ్మో మల్లవ్వా అని పార్వతి అంటాను.
తండ్రి.
అప్పుడు ఆ శంకరుడు అనుకున్నాడు, దీని భక్తి చూస్తా, దీని మర్యాద చూస్తా, నువ్వు పార్వతి అంటున్నావు సరే పర్వాలేదు,
అవునయ్యా,
సరే
నీకు పురుగు ముట్టని పుష్పం కావాలి, నీకు అప్పు ముట్టని కవచం కావాలి,
కావాలి కావాలి.
కావాలి కావాలి.
చెల్లెని పత్రి కావాలి, అవి మూడు నీకు ఇస్తాను.
ఏ ఎమ్ముడు గట్లను
అవి కోరుకున్న వస్తువులు రా, అవి మూడు నీకు ఇస్తా. కానీ కానీ ఒక్క మాట,
ఏంటిది
ఏంటిదయ్యా?
నీకు కావాల్సింది నా దగ్గర ఉంది మూడు
ఏంటిది?
నా మూడు వస్తువులు నాకు ఇస్తావా?
వస్తువులు, కానీ నాకు కావాల్సింది నీ దగ్గర.
ఓ గావే గావతలే పోవాలి.
ఏంటిదయ్యా? నా నీకు కావాల్సింది నా దగ్గర ఏముంది?
దేవేందర్ నాకు చెప్తారేంటి?
ఏంటి
ఏంటిదో మరి నువ్వు
దేవేందరు ఏంటి?
అవే అవే తెలుస్తానా?
అయ్యో నీకు తెలియదా? నీకెందుకు తెలియదు? అన్ని దాకా సుత్తులు చూడు.
అయ్యా ఏంటి అయ్యా అది?
ఓ పిల్ల ఏంటి అనుకుంటున్నావు?
తండ్రి ఏంటి ఏంటిదో
ఉన్నాయి ఉన్నాయి, ఆడ కావాల్సినవిరా, నాకు కావాల్సిన కోరికలు నీ దగ్గర ఉన్నాయి.
ఏంటి ఏంటి అవి? ఆ కోరికలా?
అయ్యా తండ్రి, అది ఏంటిదో చెప్పు కదా.
ఏంటియా ఏంటియా? ఓ పిల్ల ఎర్ర ఈర కట్టుకొని పోతున్న పిల్ల ఎవరమ్మా నువ్వెవరమ్మా, ఏ ఊరి నుంచి మా ఊరికి వచ్చినావు, ఎందుకమ్మా జరగమ్మా?
శివ శివ
ఓ పచ్చ చీర కట్టి వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా నువ్వెవరమ్మా, ఏ ఊరి నుంచి మా ఊరికి వచ్చినావు, ఎందుకమ్మా
తండ్రి దూరం దూరం మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు.
ఎవరు
ఎందుకమ్మా జర చెప్పవమ్మా, ఎందుకమ్మా జర చెప్పవమ్మా. ఓ పిల్ల ఉన్నది
తండ్రి ఏంటిదయ్యా?
ఏంటిది?
నాకు కావాల్సింది.
శివ శివ, అటువంటి మాటలు మాట్లాడవకయ్యా.
ఏంటో చెప్పు.
ఓ పిల్ల వన్నెలాడి దొరుకుతున్నాయా పిల్ల, వన్నెలాడి
ఏయ్ తండ్రి శివ శివ
వన్నెలాడి దొరుకుతున్నాయా పిల్ల, వన్నెలాడి నీ మురుము నాది మురుము నేల వన్నెలాడి జోరు పట్టు వేల పిల్ల, వన్నెలాడి నీది బట్టి నాది బట్టి నేనే అర్థమించదత్త. రావు రావు బాలో బాలో రావమ్మ బాలా బాలా నీ ఎత్తున ఎత్తు బాల ఒక్క దూరం
ఏ
ఆకలి సేపు బాల ఆనందపడతావు బాల ఒకరికరి సేపు బాల ముద్దు ఉత్తరాలు పిల్ల ముద్దు ఉత్తరాలు బాల రావు రావు బాల బాల నిన్ను విడలేను, నిన్ను విడలేను బాల, నిమిషం ఉండలేను.
శివ శివ పాపమయ్యా. శివ శివ
రా
అయ్యో ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా, అయ్యో ఇప్పుడన్నా మాటలయ్యా పెద్దలారా, అయ్యా మళ్ళీ మీరు వరకద్దు పెద్దలారా, మీకు బిడ్డలగా ఉన్నారయ్యా పెద్దలారా.
పెద్దలా ఈ సత్యం బాగానే ఉంది బాల.
ఎండి కొండల పరిపాలన చేసే నా భర్త లోకాల శంకరుడు నా భర్త ఉన్నారయ్యా. పార్వతీదేవి నేనున్నా అష్టనూరు మంది ఆడపిల్లలు సవనూరు మంది బిడ్డల పొలానికి నేను వచ్చిందయ్యా. అడవి లోపల నేనొస్తే ఎన్ని రాజ్యాలు ఎన్ని దేశాలు తిరిగినా కానీ ఆ మూడు వస్తువులు నాకు దొరకలేవు తండ్రి. ఈ అడవి లోపల రావంగా నువ్వు నాకు కనబడ్డవయ్యా. నీ కాళ్ళంట మొక్కుతాను పెద్దలారా,
ఏ కాలంత మక్కెదాను పెద్దరారా,
కడుపుల తాళాలు పెడతా పెద్దలారా,
నేను కడుపుల తాళాలు పెడతా పెద్దరారా,
పాపంబు పాపంబు పెద్దలారా,
ఓ బాబమ్మ బాబమ్మ పెద్దరారు,
ఇప్పుడన్నా మాటలయ్యా పెద్దలారా,
నువ్వు ఇప్పుడన్నా మాటలయ్యా పెద్దరారా,
అయ్యా మళ్ళా మీరు వరకద్దు పెద్దలారా.
మళ్ళా నువ్వు వలకద్దు పెద్దరారు.
అయ్యా పెద్దలారా శివ శివ, అటువంటి మాటలు వలకద్దు కదా.
పార్వతి కామాడలు అంటుంటే ఆనాడు శంకరునికి నీరెల్ల పుడుతున్నది. చూడుండి నా తల్లులాలే ఆడతల్లైనా ఐదు నిమిషాల సుఖము గురించి పరాయి మొగోని పక్కల బండలు బొక్కలేసిన ఆడతల్లి సచ్చరాక సంసారి అనబోది ఈ లోకము. అవలాల పార్వతమ్మ భక్తి చూడుండి, పార్వతమ్మ పతివ్రత చూడుండ్రి. అయ్యా నన్ను ముట్ట నేరము, నన్ను పట్ట నేరము తండ్రి, నేను పార్వతమ్మను. ఒక్కవేళ నన్ను కాదనక నా మీద చేతేసినట్టయితే నేను సత్యవంతురాలనైతే పాకానికి వచ్చిన పత్తికాయ వలిగినట్టు నీ శిరస్సు వలగాలి తల్లాని పార్వతమ్మ అంటుంది. ఓహో పార్వతమ్మ నీ బుద్ధి మెచ్చని జ్ఞానం మెచ్చిన పార్వతి, ఇక నీకు కొడుకుల్లో బిడ్డల్లో ఇయ్యకపోతే నువ్వు విడిచిపెట్టేటట్టు లేవు, మనకు పట్టు పట్టినవమ్మా అని ఆ తోటమాలి ఏషం మీద భగవంతుడు రూపుల పట మారిండు, రుద్రవేగుడయిండు, తోటల్ల కోబిడ్డ అని చెప్పిండు. ఆ తోటల్ల పార్వతమ్మ అడుగు పెట్టంగానే పుట్టు పుట్టుమంటే మళ్ళా జంగమయ్య ఏషం కట్టుకున్నాడు. జంగమయ్య ఏషం కట్టుకొని పార్వతమ్మ ముందడికొచ్చిండు. ఓ బిడ్డ, నీకు అక్కనూరు మంది ఆడపిల్లల గురించి సవనూరు మంది కొడుకుల గురించి నువ్వు కట్టబడుతున్నావు, సరే పర్వాలేదు కాని బిడ్డో, ఇవాళ ఈ యొక్క రాజ్యమందు లేదు రాగి తంతనాల బాయి, దేశమందు లేదు దేవతంతనాల బాయి. ఆ బాయి కాడిపోయి బిడ్డ నీళ్లు తీసుకొని మూడు రకాల పుష్పాలున్నాయి, పుష్పాలు తెంపుకొచ్చి నాకు పూజలు కట్టినవనుకో, నువ్వు కోరుకున్నట్టు నీ కొడుకునో బిడ్డనో ఫలమేత్తా. ఆ ఫలము తీసుకొని నీ భర్త కోరిన వస్తువులు తీసుకొని భర్త దగ్గరికి పోయి ఫలము తీసుకోని జంగమయ్య అవతారం మీద శంకరుడు పార్వతమ్మకు బుద్ధి పుట్టించిండు. సరే జంగమయ్య గవిటి లెక్కెంత, గవిటి విషాదం ఎంత తండ్రాని పార్వతమ్మ ఎప్పుడు ఆ యొక్క బాయికాడికి పోతుంది. ఓహో గప్పుడు ఆ శంకరుడు పడపడ పడపడ పండు కొరుకుతుంది. పార్వతీ ఇవాళ పుష్పాలు తెంపుకొస్తావు, గుడికాడ పూజలు కట్టి కొడుకునో బిడ్డల ఫలం తీసుకుని నా దగ్గరికి వచ్చి మన నా దగ్గర ఫలం తీసుకుంటా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నీ భక్తి చూస్తా. మూడు రకాల పుష్పాలు ముట్టించిన, నీలి వర్ణము పువ్వు, ఎరుపు వర్ణము పువ్వు, తెలుపు వర్ణం పువ్వు ముట్టించిన. కానీ ఆ మూడు వర్ణ పువ్వులల్లా నీలి వేగ ఛాయ వర్ణం పువ్వు అంటే నా వర్ణం పువ్వు మీద చేతెత్తే నిన్నేమనబోను.
బ్రహ్మవర్ణం పువ్వు అంటే ఉన్నది తెలుపు వర్ణం పువ్వు, విష్ణువర్ణం పువ్వు అంటే ఎరుపు వర్ణం పువ్వు.
ఏ ఏ
ఆ రెండు వర్ణాల పువ్వుల మీద చేతెత్తే పార్వతమ్మ మీ మరదుల మీద చేతేసినట్టే. ఇక నీ భక్తి ఉత్తరాన్ని ఎక్కడ పోతి కొడక నాగన్నో నాగన్నా కొడకా నాగన్నా, కంట్లము నల్లని కనుగుడ్లర్రా, కంట్లము నల్లని కనుగుడ్లర్రా, సిరసిర సీమని తలతల మెరవడా, సిరసిర సీమని తలతల మెరవడా, బల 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 బల. నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న,
నాగన్న దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న
ఏ నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న,
నాగన్న దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న
ఏ నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న.
నాగన్న దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న.
శ్రీకృష్ణునికి నీవు శేషబాలువయ్యావు,
శ్రీకృష్ణుని నువ్వు శేషబాబునైనావా?
ఏ శ్రీకృష్ణునికి నీవు శేషబాలువయ్యావు,
శ్రీకృష్ణుని నువ్వు శేషబాబునైనావా?
ఏ శంకరుడి మెడలోన కంఠమాలవైనావు,
శంకరుడి మెడలోన కంఠమాలైనావు.
ఏ శంకరుడి మెడలోన ఏ బల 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 బల. నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న,
నాగన్న దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న
ఏ నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న.
నాగన్న దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న.
నాగుల పంచమి నాడు ఈ మైలరంత కూడేరు,
ఏ నాగల పంచమి నాడు నీ మైనలంత కూడేరు.
పుట్ట వేరుగా చేరు పుట్టల పాలు పోసి వచ్చేరు, పుట్ట వేరుగా చేరు పుట్టల పాలు పోసి వచ్చేరు.
పుట్టవేటి కట్టేరు
ఏయ్ బల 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 బల. నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న,
నాగన్న దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న.
నాగన్న దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగన్న.
వెయ్యి పడగలే నాగన్న నీ కోటి పక్కలే నాగన్న.